బాలయ్య తెలుగు తెరపై వన్నె తగ్గని యాక్టర్గా తనకంటూ సెపరేట్ ఫ్యాన్ బేస్ సెట్ చేసుకున్న నటుడు. ఆయన ఫాలోయింగ్ ఎంతలా ఉంటుందంటే థియేటర్లో ఏ సినిమా నడుస్తున్నా జై బాలయ్య అనే స్లోగన్ వినిపించకుండా సినిమా స్టార్ట్ అవ్వదు. అయితే తన ఎనర్జీతో యంగ్ హీరోలకు సినిమాలతో పోటీ ఇస్తున్నారు ఈ నందమూరి నటసింహం. ఓటీటీ వేదికగా ఓ ప్రోగ్రాం కూడా హోస్ట్ చేస్తూ అటు వెండి తెరను ఇటు బుల్లి తెరను ఊపు ఊపేస్తున్నాడు. అయితే ఇప్పుడు బాలయ్య కేవలం సినిమాలతోనే కాదు, యాడ్లలో కూడా పోటీ పడుతున్నాడు. సాధారణంగా తెలుగు స్టార్ హీరోలు వరుస సినిమాలతో పాటుగా వరుస యాడ్లలో కూడా కనిపిస్తూ కోట్లు సంపాదిస్తున్నారు. ఇక ఆ విషయంలో కుర్ర హీరోలతో పోటీ పడుతున్నారు సీనియర్ హీరో నందమూరి బాలయ్య. ఇటీవల వరుస హిట్ సినిమాలను తన ఖాతాలో వేసుకోవడంతో పాటు యాడ్ షూట్లు కూడా చేస్తున్నారు. అలాగే మొన్న మధ్య ఓ జ్యువెలరీ బ్రాండ్ యాడ్లో నటించిన సంగతి తెలిసిందే. బాలయ్య ప్రచారంతో సదరు సంస్థ సేల్స్ బాగానే పెరిగినట్లు తెలుస్తోంది. దీంతో బాలకృష్ణకి వరుసగా యాడ్లలో నటించే డీల్స్ వస్తున్నాయి. ప్రస్తుతం బాలయ్య ఓ యాడ్కి సైన్ చేశారు. పటాన్చెరులో ఓ షాపింగ్ మాల్ ఓపెనింగ్కి సంబంధించిన యాడ్ ఇది. దీనికోసం బాలయ్య ఆల్రెడీ ఫోటోషూట్ కంప్లీట్ చేసినట్టు తెలుస్తోంది. ప్రారంభోత్సవానికి కూడా హాజరు కానున్నారట. అయితే ఆ యాడ్ కోసం బాలయ్య భారీగానే రెమ్యునరేషన్ తీసుకున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఆ యాడ్ కోసం ఆయన 3 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. హీరోగా, హోస్ట్గా, బ్రాండ్ అంబాసిడర్గా, పొలిటీషియన్గా ఆల్రౌండ్ పెర్ఫార్మెన్స్ ఇస్తున్నారని ఫ్యాన్స్ అంటున్నారు. ఇక సినిమాల విషయానికొస్తే అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలతో హ్యాట్రిక్ కొట్టినట్లు అయింది. ప్రస్తుతం బాలకృష్ణ డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవలే ఈ చిత్ర షూటింగ్ ప్రారంభమైంది. వచ్చే ఏడాది ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది.